సాయంకాల సమయంలో దేవుడు మనందరినీ ప్రేమించి మంచి సమయాన్ని మనకు అనుగ్రహించాడు. మరి వాతావరణం అంతా కూడా చాలా ప్రతికూలంగా ఉంది. మరి వర్షం ఉదయం నుంచి కూడా గాలి వర్షం. మరి దేవుడు మనందరినీ కూడా ప్రేమించి ఆయన కృపలో జ్ఞాపకం చేసుకుని సజీవులుగాను ఆరోగ్యవంతులుగా ఉంచినందుకు మనమందరం కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మా వినబడుతున్నాయి నా మాటలు అందరికీ కూడా? శ్రద్ధగా మనము కొద్ది నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని విందాము. మరి ఇంతవరకు మరి అనేక అంశాల కొరకు మనం ప్రార్థన చేసాం. మరి కాకినాడ సిటీ ఫెలోషిప్ తరపున ఏర్పాటు చేయబడినటువంటి క్రిస్మస్ మీటింగ్ కొరకు, అలాగే మరి అనేకమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రమాదాలన్నింటినీ గురించి దేవుడు తప్పించలాగున, అలాగే ప్రియరా మరి చింతకాయల కృష్ణవేణి మరి ఒక 2 దినాల క్రితము మరి బండి యాక్సిడెంట్లో ఆమె నిద్రించింది. మరి ఆ కుటుంబం కొరకు కూడా మనము ప్రార్థన చేస్తున్నాము. మరి దేవుడు ఆ కుటుంబానికి ఓదార్పును ఆదరణ దయచేలాగున మీ యొక్క అనుదిన ప్రార్థనలో మరి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎక్కడ చూసినా ఏదో ప్రమాదాలు. మరి అలాగే మన దుమ్ములపేట ప్రాంతంలో ఏంజీ స్కూల్కి వెళ్ళే దారిలో మరి అక్కడ కొన్ని తాటకిల్లులు కాలిపోయినాయి. ప్రియరా మరి ఏ సమయానికి ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు కనుక మనం ఎక్కువగా ప్రార్థన చేద్దాం, ఎక్కువగా మనము ప్రార్థనలో గడుపుదాం. మరి చాలామంది దినాన్ని రాలేదు. మరి వచ్చినటువంటి మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనం ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపాలి. దేవుని యొక్క మందిరంలో మనం ఎక్కువగా ప్రార్థించే బిడ్డలుగా మనం ఉండాలి. మనము సమయాన్ని లోకంలో గడిపేవారుగా మనం ఉండకూడదు, దేవునిలో గడిపేవారుగా మనం ఉండాలి. దేవుడు మరి మనకిచ్చినటువంటి ఆయుష్ కాలాన్ని, దేవుడు మనకిచ్చిన సమయాన్ని ఆయన లెక్కలు వేసుకున్నప్పుడు ఆయన చూస్తూ ఉన్నాడట. ప్రియ మనము వాక్య సందేశాన్ని విందాం. మరి ఎక్కువగా మనము దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో గడిపేవారుగా మనం ఉండాలి. దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని చూసినప్పుడు నా బిడ్డలు, నా పిల్లలు ఎక్కడా సమయాన్ని గడుపుతున్నారు, నా సన్నిధిలో గడుపుతున్నారా లేదా వారి ఇష్టానుసారంగా వారి సమయాన్ని గడుపుతున్నారా అని దేవుడు చూసినప్పుడు మనము ప్రియరా మనం దేవుని సన్నిధిలో గడిపే వారిగా మనం ఉన్నప్పుడు దేవుడు మనం చూసి చాలా సంతోషిస్తాడు, చాలా ఆనందిస్తాడు. అందుకే మనము ఎక్కువగా సమయాన్ని వృధా చేసేవారుగా మనం ఉండకూడదు. సమయం అనేది చాలా విలువైనది, అది చాలా అమూల్యమైనది కనుక సమయాన్ని మనము దుర్వినియోగపరచుకోకూడదు. సమయంలో మనము కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము శ్రద్ధగా విందాం. మనలను ఆ దేవుని నుండి దూరం చేసేది ప్రియ మరి యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో మొదటి వచనం ప్రకారంగా మనం ఆలోచన చేస్తే మనలను దేవుని నుండి దూరం చేసేది పాపం.
పాపమే మనుషులను దేవునికి దూరం చేస్తుంది. పాపమే మనుషులను ఏంటి భ్రష్టత్వంలోనికి నడిపిస్తుంది. పాపమే మనుషులను అంధకారంలో నడిపిస్తుంది. పాపం అనేది చాలా భయంకరమైనదండి. పాపము నిజంగా మరి దాని గురించి మనం తెలుసుకున్నప్పుడు మనము పాపంలో పడిపోకుండా ఉంటామని దేవుడు పాపం గురించి చాలా విషయాలు దైవ గ్రంథంలో రాయించాడు. ఎందుకంటే మనము తెలుసుకోవాలి, దేవుని ప్రజలముగా మనము పాపం అంటే ఏంటి, పాపము ఎలా మనిషి జీవితంలోనికి ప్రవేశిస్తుంది, పాపము ఎక్కడ ఆవిర్భవించింది, పాపము ఎక్కడ ప్రారంభమైంది, ఈ విషయాలు మనం తెలుసుకున్నప్పుడు పాపం అంటే ఏంటి, ఇలాంటి విషయాలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఏమండి ఆ పాపాన్ని మన దగ్గరకు రానివ్వకుండా లేదా మనము పాపం జోలికి వెళ్లకుండా మనల్ని మనము సరిచేసుకోవడానికి, కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక మనము ఈ రాత్రికాల సమయంలో కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. మొట్టమొదటిగా పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి? ఎవరిస్తారు దానికి డెఫినేషను? ఈ భూమి మీద ఏ మనిషి కూడా డెఫినేషన్ ఇవ్వలేడండి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఆ పాపంలో ఉన్నవారే. కనుక ఆ పాపం గురించి డెఫినేషన్ ఇచ్చినప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క డెఫినేషన్లో ఉంటారు కాబట్టి ఎవరు కూడా నోరు మెదపలేని పరిస్థితి. మరి దేవుని గ్రంథాన్ని మనం అడిగినప్పుడు, పరిశుద్ధ గ్రంథాన్ని దేవుని అడిగినప్పుడు దేవుని గ్రంథంలో ఒక మంచి మాట వ్రాయబడింది. యోహాను పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం చదువుదాం. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ప్రియరా, ఇక్కడ మంచి మాటలు రాయబడ్డాయి. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈ భూమి మీద పాపం చేసిన ప్రతివారు ఏం చేస్తున్నారట? ఆజ్ఞను అతిక్రమిస్తున్నారట. ఆ ఆజ్ఞను అతిక్రమించడమే పాపమని బైబిల్ గ్రంథంలో రాయబడింది. మనకు ఆజ్ఞానికి అనగానే మన యొక్క భాషకు అది అర్థం కాదు. ఆజ్ఞ అంటే ఏంటండి? ఎవరైనా రాజు కూర్చున్నప్పుడు ఎవరిక్కడ, అప్పుడు చిత్తం ప్రభువా అని మంత్రులు భటులు అన్నప్పుడు నేను ఆజ్ఞ ఇస్తున్నాను, ఇది నా ఆజ్ఞ అన్నప్పుడే మనం ఏదో ఆజ్ఞ అదేమో అనుకుంటాం. కానీ మీకు అర్థమయ్యేలాగా ఒక చిన్న ఎగ్జాంపుల్, చిన్న వివరణ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మంచి చేయకపోవడమే ఆజ్ఞాతిక్రమం. అంటే న్యాయమైనది చేయకపోవడమే, లేదా న్యాయంగా నడుచుకోకపోవడమే పాపం అండి. అర్థమైందా? న్యాయంగా నడుచుకోకపోవడమే పాపం. ఎగ్జాంపుల్గా కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి కష్టపడి సంపాదించుకున్నది అనుకోండి, అందులో పాపం ఉండదు. ఎందుకంటే తను కష్టపడి సంపాదించుకుంటున్నాడు. కష్టపడకుండా జీతాన్ని ఆశిస్తున్నాడంటే, కష్టపడకుండా ఆదాయాన్ని ఆశిస్తున్నాడంటే, కష్టపడకుండా అన్ని సమకూర్చుకుంటున్నాడంటే అది పాపం. అలాగే ఈ భూమి మీద మరి స్త్రీకైనా పురుషుడికైనా, స్త్రీకైతే ఒక భర్త ఉండాలి, పురుషుడికైతే ఒక భార్య ఉండాలి. అది మించి ఏమండి, అది న్యాయబద్ధమైనది. ఒక పురుషునికి ఒక భార్య, ఒక స్త్రీకి ఒక భర్త, అది న్యాయబద్ధమైనది. ఆ న్యాయబద్ధమైనది కాకుండా మరి దాన్ని అన్యాయంగా కాకుండా ఇంకొక రకంగా మనం చేస్తే అది పాపం. ఇలా మనము ఆలోచన చేస్తూ ఉంటే ఏంటి, ఇప్పుడు మన దేహాన్ని చక్కగా మనం చూసుకుంటాం, మన దేహాన్ని చక్కగా మనం కాపాడుకుంటాం, అది న్యాయం. అదే మన దేహాన్ని మనం పాడు చేసుకున్నాం అనుకోండి, మన దేహాన్ని గాయాల పైన చేసుకున్నాం అనుకోండి, అది పాపం. అలాగే ఎదుటివారి దేహాన్ని మనము గాయపరచాలనుకోవడం కూడా అదేంటి? పాపం. మనము దేవునికి లోబడడం అనేది న్యాయం. దేవుని ద్వారా మనం సృష్టించబడ్డాము, దేవుని ద్వారా మనము ఈ భూమి మీదకి వచ్చాము, దేవుని ద్వారానే మనం బ్రతుకుతున్నాం, దేవుని ద్వారానే మనం అన్ని అనుభవిస్తున్నాం. ఆ దేవునికి మనం లోబడకపోవడం అనేది పాపం. ఆ దేవుణ్ణి ప్రేమించకపోవడం అనేది పాపం. ఆ దేవుణ్ణి ఆరాధించకపోవడం అనేది పాపం. ఇలా మనం ఆలోచన చేస్తే ఏమండి, న్యాయమైనది చేయకపోవడమే పాపం అని ఒక క్లియర్ డెఫినేషన్ వస్తుందండి. అందుకే బైబిల్ గ్రంథంలో ఏమంటారు, ఆజ్ఞ అతిక్రమ అంటే, ఆజ్ఞ అంటే దేవుడిచ్చిన ఆజ్ఞ అతిక్రమించడమే పాపము. దేవుడు ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు మనిషికి, ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞను అతిక్రమించకపోవడము పాపం. మనము బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 20 అధ్యాయం చదువుతున్నప్పుడు ఇజ్రాయేల్ ప్రజలకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఏంటి, కేవలం బైబిల్ గ్రంథంలో ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయంటే, ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి ఎవరైనా చెప్పగలరా? ఏమండి, 625 ఆజ్ఞలు ఉన్నాయి. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి? 625 ఆజ్ఞలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. యేసుక్రీస్తు వారు ఈ 625 ఆజ్ఞలను